Nellore జిల్లా కావలి పట్టణంలో క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో త్రీ కే వాక్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని Indian Medical Association I M A, Rotary Club, Red Cross సంస్థలు సంయుక్తంగా నిర్వహించాయి. ఈ త్రీ కే వాక్ కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Kavali M L A Krishna Reddy.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులపై ప్రజల్లో అవగాహన పెంచడం ఎంతో అవసరమని అన్నారు. ముందస్తు వైద్య పరీక్షలు, ఆరోగ్యకర జీవనశైలితో క్యాన్సర్ను నివారించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని క్యాన్సర్పై అవగాహన నినాదాలతో ర్యాలీ నిర్వహించారు.
మనలో అవేర్నెస్ తీసుకురావాలని ఈరోజు డాక్టర్లు అందరూ కూడా మన ముందుకు వచ్చి మనల్ని ప్రోత్సహించినందుకు ఐఎంఏ డాక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రోటరీ ఒక సేవా సంస్థ, కావలి రెడ్ క్రాస్ చెప్పనవసరం లేదు. మనందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి యువకుడైనటువంటి టీమ్ సేవర్స్ అధినేత ప్రణీత్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, చిన్న వయసులోనే భావాల్ని పుణికిపుచ్చుకుని సమాజానికి సేవ చేయాలనే ఒక తలంపుతో నిరంతరం కూడా ప్రతి కార్యక్రమంలో పనిచేస్తూ తనతో పాటు తన టీంలన్నింటినీ కూడా ముందుకు తీసుకొస్తున్నటువంటి టీమ్ సేవర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సంస్థలు కావలిలో ఉండటం కావలి ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. అందుకని మన అందరం కూడా తప్పకుండా కావలిలో క్యాన్సర్ నిర్మూలన కోసం పనిచేద్దామని చెప్పి అందరం కూడా తెలియజేస్తూ, అందరం కూడా ఈరోజు ఇటువంటి అవేర్నెస్ క్యాంపులు మీరు అందరూ కూడా ఆరు నెలలకు ఒకసారి లేదా మూడు నెలలకు ఒకసారి కండక్ట్ చేయండి, అందరం పాల్గొందాం. ఇంకా ఎక్కువ మందిని పాల్గొనేటట్టు నేను కూడా బాధ్యత తీసుకుంటాను. అతి చిన్న వయసులోనే మన ప్రాణాలను కోల్పోయే విధంగా చేస్తున్నటువంటి క్యాన్సర్ మహమ్మారి నుంచి మన అందరం కాపాడే విధంగా, కావలిలో క్యాన్సర్ లేని కావలిగా తీర్చిదిద్దే విధంగా అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా ముఖ్యంగా కావలికి సంబంధించిన ఐఎంఏ డాక్టర్ని పేరు పేరున అభినందిస్తున్నాం. మీ బ్లడ్ క్యాంపుని నిర్వహించి ఈ రోజు కావలి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది డాక్టర్, రక్తం కావాలంటే గుర్తొచ్చేది కావలి. అంతటి విధంగా రెడ్ క్రాస్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, టీమ్ సేవర్స్ కావచ్చు, రోటరీ కావచ్చు, అందరం కూడా ఈ రోజు ముందుకు పోతున్నందుకు అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.